హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను ఉగాది పచ్చడిని ఎలా చేశాను అనేది ఈ వీడియో రూపంలో మీకు చెప్తున్నాను, ఓకేనా? నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం అయితే ఫస్ట్ చింతపండు నానపెట్టుకోవాలండి. ఉప్పు, కారం, బెల్లం, అరటిపండు, మామిడికాయ కట్ చేసి పెట్టుకోవాలండి. యాప పూత ఇవన్నీ తీసుకున్న తర్వాత వన్ బై వన్ యాప వేప పూతనైతే మనం సపరేట్ చేసేసుకొని యాప పూతని యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ యాప పూతని వేసుకున్న తర్వాత బెల్లం బెల్లం అయితే నేను పగలగొట్టుకొని అంటే చితక కొట్టుకొని ఫస్ట్ వెనక పెట్టి పెట్టేసుకున్నానండి. ఆ బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఆ బెల్లం వేసుకున్న తర్వాత మామిడి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, మామిడి ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. మామిడి ముక్కలు వేసుకున్న తర్వాత మనం చింతపండు గుజ్జు అనేది నానపెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు నానపెట్టుకున్న చింతపండు గుజ్జుని కొంచెం కలిపేసి దాంట్లో వేసుకోవాలండి. తర్వాత కారం, ఉప్పు, ఉప్పు గళ్ళు ఉన్నాయి కదండి, సాల్ట్ కాదు ఉప్పు గళ్ళు వేసుకున్నానండి. ఉప్పు గళ్ళు అండ్ చింతపండు గుజ్జు వేసుకొని మన యొక్క ఉగాది పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. దీని యొక్క సంకేతం ఏంటంటే మన జీవితం కూడా పులుపు, ఉప్పు, కారం ఇలా అన్ని షడ్రుచులతో మన జీవితం కూడా ఇలాగే రన్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి ఉగాది స్పెషల్ అండి, ఓకేనా? అన్ని రకాలు మన జీవితంలో ఉంటాయి, తప్పదు కదా, అన్ని రకాలు ఉంటాయి. వాటిని కష్టాలను సుఖాలను అన్నిటినీ ఎదుర్కొంటూ మన జీవితాన్ని అయితే అధిగమించాలి, ఓకేనా? ఫైనలీ ఇట్లయితే నేను ఉగాది పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. మీరైతే ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for watching.